సనత్ నగర్లో విషాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ సనత్ నగర్ జెక్ కాలనీలోని ఆకృతి ప్రెసిడెన్సీ అపార్ట్మెంట్ రెండో అంతస్తులోని 204 ఫ్లాట్లో విద్యుత్ ఘాతంతో ముగ్గురు మృతి చెందారు. బాత్రూంలో పడి ఉన్న ముగ్గురి మృతదేహాలను ఆదివారం సాయంత్రం కాలనీవాసులు గుర్తించడంతో ఈ ఘటన వెలుగు చూసింది. దీంతో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. సమాచారం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. మృతులు ఆర్. వెంకటేష్ 55 సంవత్సరాలు, మాధవి 50 సంవత్సరాలు, హరి 30 సంవత్సరాలుగా గుర్తించినట్టు పోలీసులు తెలిపారు.
ఏం చేస్తారు ముగ్గురు? అవురా భయ్, ఇప్పుడు కాదు నాకు. ఏజ్ ఎంత ఉంటుంది?
30.
చెప్పన్నా, పంపించా చూడండి, పంపించినా కదా. ఇప్పుడు ఎక్కడున్నావు? ఎక్కడున్నావు?
తీసుకోవాలి. తీసుకోవాలి.